హామీ ఇచ్చింది. ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇటీవల కాలంలో కేబినెట్ సమావేశంలో ఆమోదం కూడా చేయడం జరిగింది. ఈవేళ ఆ హామీ ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఇంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంటి పట్టాలని, ఆ 1 సెంటు ఉన్నటువంటి ఇంటి పట్టాని 2 సెంట్లుగా, సెంటున్నర ఉన్నటువంటి ఇంటి పట్టాని 3 సెంట్లుగా మార్పు చేసి మళ్ళీ కొత్తగా పట్టాలు ఇవ్వాలని, అలాగే నిరుపేదలకి ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇంటి స్థలాలు ఇవ్వాలని, అలాగే ఇంటి నిర్మాణం ఖర్చు 5 లక్షల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని ఈవేళ సిపిఐ డిమాండ్ చేస్తోంది. అలాగే ఇంటి నిర్మాణ వ్యయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇసుక, ఇనుము, సిమెంటు, ఇటుక, ఇంటి నిర్మాణ సామాగ్రి ధరలు కూడా తగ్గించి ప్రజలకు అందుబాటులో ఉంచాలని సిపిఐ కోరుతుంది. టిడ్కో ఇల్లు గతంలో ఇచ్చినటువంటి జగనన్న కాలనీస్ ఏరియాలో డ్రైనేజీలు, రోడ్లు, అలాగే విద్యుత్ లైట్లు, మంచినీటి సరఫరా మొదలైన మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని ప్రజల తరఫున, లబ్ధిదారుల తరఫున ఈవేళ సిపిఐ పోరాట పోరుబాటని నిర్వహిస్తోంది.